అంటే ఇప్పటికి గతంలో ఇప్పటికి ఏమైనా తేడాలు గమనించారు మీరు? ఎప్పుడు బాగుంది?
తేడా ఉంది తేడా ఉంది, నీట్నెస్ ఉంది.
ఓకే
ఆ, ఎక్కడెక్కడ బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ క్లీనింగ్గా ఉండి, లడ్డు క్వాలిటీ పెరిగింది, సైజు పెరిగింది.
ఓకే
ఆ, ముందు క్లీన్ గ్రీన్గా ఉంది.
ఓకే
దర్శనం కానీ ఎక్కడ కానీ సిబ్బంది కానీ ఎక్కడెక్కడ బాగుంది, మెయింటెనెన్స్ బాగుంది.
మెయింటెనెన్స్ అరేంజ్మెంట్ ఓకే
ఇక్కడ హాల్లో కూర్చోబెట్టినప్పుడు కూడా వన్ అవర్ వన్ అవర్కి పెడతానే ఉన్నారు.
ఓకే
ఇంకా చ- అది కూడా బాగుంది, రైస్ కూడా క్వాలిటీ కూడా బాగుంది.
అంటే కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులు కూడా అంత టైంకి వస్తున్నాయి అంటారా?
టైంకి వస్తున్నాయి, ఇక్కడ డిలే ఏం లేదు.
ఓకే, డిలే ఉంది ఎక్కడ ఏమన్నా?
అంత ముందు చాలా బాగుంది.
ఓకే
మేనేజ్మెంట్ కానీ వీళ్ళు కానీ చాలా సూపర్, క్లీన్ గ్రీన్గా ఉంది మెయిన్, చాలా బాగుంది.
ఓకే ఒక శ్రీవారి భక్తుడిగా ఇప్పుడు మీరు ఇక్కడ జరిగేటువంటి ఈ కార్యక్రమాలు కానీ ఇక్కడ సదుపాయాల పట్ల సంతృప్తిగా ఉన్నారా లేదా అంటే ఏం చెబుతారు?
ఓకే, హండ్రెడ్ పర్సెంట్ మెయింటెనెన్స్ బాగుంది. వీళ్ళు చాలామంది వచ్చి మీకు హెల్పింగ్ వస్తున్నారు, ఏం తెలియపోయి మేము ఉన్నామని చెప్తున్నారు, అది చాలా బాగుంది.
అంటే కొంతమంది ఇప్పుడు తిరుమల సరిగ్గా మెయింటెనెన్స్ లేదు, అసలు క్లీన్ లేదు, పట్టించుకోవట్లేదు అంతా అని చెప్పేసి అంటున్నారు.
లాస్ట్ టైం కన్నా ఇప్పుడు పర్వాలేదు సార్, ఇప్పుడు చాలా బాగుంది,
ఓకే
ఇంప్రూవ్ అయింది, ఫుడ్ బాగుంది, ఆ, మే- ఓకే లడ్డు క్వాలిటీ బాగుంది.
ఓకే మీరే సాటిస్ఫై వాళ్ళు బాగుంది. ఓకే, మీరే సాటిస్ఫైడ్గా ఉన్నారు.
Hundred percent, two hundred percent.
Okay okay thank you.